విజయవాడలో నిన్న రాత్రి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిని ఖండిస్తూ T T D chairman Tirupati M L A Bhumana Karunakar Reddy, Y S R C P M L A అభ్యర్థి భూమన అభినయ్ ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం స్థానిక జీవకోన వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే నల్ల కండువా కప్పుకొని భూమన అభినయ్ నల్ల బ్యాడ్జీ ధరించి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి భూమన కరుణాకర్ రెడ్డి ప్రసంగించారు. జగనన్నకు హాని జరిగితే సంక్షేమ పథకాలన్నీ ఆగిపోతాయని అన్నారు. ప్రజలకు మంచి జరగడం ఇష్టం లేకనే వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హత్య రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హత్య రాజకీయాలు నశించాలన్నారు. రెండు మూడు నెలల నుంచి జగన్మోహన్ రెడ్డిని అంతం చేస్తామని వీళ్ళిద్దరూ అంటున్నారని తెలిపారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చేస్తున్న కుట్రలో ఈ దాడి రిహార్సల్స్ మాత్రమేనని అన్నారు. చంద్రబాబు హస్తాలు రక్తసిక్తమైనవే అని, వంగవీటి రంగా హత్య వెనుక చంద్రబాబు నాయుడు ఉన్నాడని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అంతం చేయాలనే లక్ష్యంగా ఈ దాడి చేశారని అన్నారు. ఇరవై ఏళ్ల కిందట చంద్రబాబుపై అలిపిరి దాడి జరిగితే కనీసం తెలుగుదేశం వాళ్ళు కూడా నిరసన చేయలేదని అన్నారు. దివంగత వైఎస్ఆర్ తాను మాత్రమే అప్పట్లో తిరుపతిలో గాంధీ విగ్రహం వద్ద నిరసన తెలియజేశామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నగర mayor doctor Sirisha, deputy mayor Mudra Narayana తదితరులు పాల్గొన్నారు.
తమ ఇష్టం వచ్చినట్టుగా తమ కార్యకర్తలని, తమ గూండాలని రెచ్చగొట్టుతూ జగన్ అంతు చూస్తాం, జగన్ పని అయిపోయింది అని ఈ రకంగా ప్రేలాపనలు ప్రేల్తూ రెచ్చగొట్టడం మూలంగానే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ హత్యాయత్నం జరిగింది. త్రుటిపాటులో జగన్మోహన్ రెడ్డి గారి కన్ను పోయే ప్రమాదం ఏర్పడింది. ఇలాంటి కుచ్చిత కపట రాజకీయాలు చేయటంలో నిష్ణాతుడు చంద్రబాబు నాయుడు. ఈ రోజున చంద్రబాబుకు పవన్ కళ్యాణ్ తోడయ్యి మరింతగా రెచ్చిపోయి ఏ ఊరికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది, జగన్మోహన్ రెడ్డి అంతు చూస్తాం, ఇదే మాటలతో వాళ్ళ కార్యకర్తలని ప్రజలని ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోయే విధంగా ప్రవర్తిస్తూ ఉండటం కారణంగానే ఈ దాడి జరిగింది. ఆయన మీద జరిగినటువంటి ఈ దాడికి రాష్ట్రంలో ఉన్నటువంటి పేదోళ్లంతా రోడ్ల మీదకి వచ్చినారు. తమ ఆరాధ్యనీయమైనటువంటి నాయకుడి మీద దాడి జరిగి ఏదైనా ప్రమాదం వస్తుందేమోనని అమ్మ ఒడి అందుకున్నటువంటి అమ్మలు, చేయూత అందుకున్నటువంటి అమ్మలు, మొత్తం విద్యా దీవెన అందుకున్నటువంటి పిల్లలు, ఆయన సంక్షేమ కార్యక్రమాల ద్వారా లబ్ధి పొందిన కోట్లాది మంది యొక్క మనసు గుండె ఈరోజు గాయం చేసినాడు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు ఇద్దరూ కలిసి. ఇది ఖచ్చితంగా హత్యాయత్నమే.
వర్గం చేసినటువంటి ఈ దాడిని తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఖండిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనేటటువంటి సత్తువ లేకనే ఇలాంటి హేయమైనటువంటి చర్యలకు ఆ ప్రతిపక్ష పార్టీలు పాల్పడుతున్నాయి. వీటన్నిటికీ పెద్ద ఎత్తున ప్రజలు జరగబోయేటటువంటి ఎన్నికల్లో బుద్ధి చెప్పబోతున్నారని తెలియజేస్తున్నారు.